అందరికీ నమస్తే అండి. జోగి రమేష్ మాట్లాడే మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడు, తిట్టే తిట్లన్నీ తిడుతూ ఉంటాడు, నోటికి హద్దు అదుపు ఉండదు. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడినా, నారా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడినా బూతులతో రెచ్చిపోతూ ఉంటాడు. మేము చాలా సందర్భాల్లో చెప్పాం. రీసెంట్గా జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా ఆ జైలు బయట మాట్లాడుతూ నారా లోకేష్ గారిది ఈరోజు పుట్టినరోజు కాబట్టి నేను తిట్టట్లేదు, లేకపోతే తిట్టేద్దును అన్నాడు. అప్పుడే చెప్పాం, ఈసారి ఊరుకోరాపై కింద పైన సెక్కేస్తారు బూతులు తిడతానని చెప్పేసి అని. నిన్న మాట్లాడాడు. మళ్ళీ ఒక పక్క అంబటి రాంబాబు ఇష్యూ నడుస్తూనే ఉంది. అంబటి రాంబాబు తర్వాత జోగి రమేష్ కూడా సేమ్ నారా లోకేష్ గారిని ఉద్దేశించి బూతులు మాట్లాడేశాడు. నేను అక్కడ వినిపిస్తా ఒకసారి మన అంటే నిన్న జోగి రమేష్ ఏం మాటలు మాట్లాడాడో వినిపించాలి కదా, లేకపోతే వీళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే బూతులు మాట్లాడేసి మళ్ళీ కులం కార్డు తీసుకొచ్చి ముందెట్టేస్తున్నారు. ఇప్పుడు జోగి రమేష్ నేను బీసీని అంటున్నాడు. ఇప్పుడు అంటే బలహీన వర్గాల నుంచి, అంటే బలహీన వర్గాలని మమ్మల్ని తొక్కేస్తున్నారు, మా పైన దాడులు చేస్తారని మాట్లాడుతున్నాడు. మేము బీసీలమే, కంగారు పడ మాకు, మాట్లాడదాం. ఇదిగో నిన్న జోగి రమేష్ మాట్లాడిన మాటల్ని YSRCP party social media main handles, కొన్ని హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు అఫీషియల్గా ప్రమోట్ చేశారన్నమాట. ఇగో లోకేష్ ఒళ్ళు తగ్గితే కొవ్వు తగ్గింది అనుకున్నాం, మెదడులో మాత్రం చిప్పు పోయింది. కల్తీ తెలుగుదేశం పార్టీకి కల్తీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, దేవుడితో రాజకీయాలు చేసే సంవత్సరంన్నరలో కూటమి ప్రభుత్వం బస్టు పట్టుకుపోయింది. మాట్లాడే మాటలు ఒకసారి వినిపిస్తా చూడండి.
లోకేష్కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా. వాడికి మెదడు మొత్తం చిప్పే దొబ్బింది,
వాడి కట్ట మరి ఈయన ఏమనాలి ఇప్పుడు? నేను చాలా సందర్భాల్లో చెప్పానా, మార్రా మార్రా మ్యాంగో ప్యాకెట్ మారు, ఇకనైనా మారు, మారకపోతే చెప్పు దెబ్బలు తినేస్తావు.
చిప్పు మొత్తం దొబ్బింది వాడికి. బుద్ధి తక్కువ వెదవల్ల ఏందిరా ఏమి రాజకీయం చేయటం?
అదిగో బుద్ధి తక్కువ ఎదవలు అంటాడో, ఏమిరా అంటాడో, ఏంట్రా అంటాడో. ఏరా నువ్వేమైనా బొడ్డుకో చేయని పేరెట్టే పెట్టరా మా అందరికనే, ఎరా బేకార్ సన్నాసి. ఇవాళ ఏం మాట్లాడుతున్నాడో, మరి నిన్న బూతులు మాట్లాడాడు కదా, ఆల్రెడీ నేను అంబటి రాంబాబు సగం చెక్కేశారు కదా, మరి నీ నోడుదలు తగ్గించుకోవాలి కదా. వీడు ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళిపోయి, ఇక్కడ కూడా కాదు విజయవాడలో కూడా లేడు, తిరుపతి వెళ్ళిపోయి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మాట్లాడేశాడు. ఇవాళ కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు అభిమానులు ఉంటారుగా, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీకే కాదు కదా బీపీలు కోపాలు వచ్చేది, తెలుగుదేశం పార్టీలకు కూడా మనోభావాలు ఉంటాయి, వాళ్ళకి కూడా బీపీలు వస్తాయి. వాళ్ళు ఇంటికి వెళ్ళి ఏదో చిన్న దోమలు పోగేశారు, ఆ దోమలు పోగేసినందుకు ఇల్లు తగలెట్టేశారని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు మళ్ళీ వినిపిస్తానండి అది కూడా నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఈరోజు మాట్లాడిన మాటలు.
పిచ్చి వేషాలు ఇస్తే ఒక బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ మీద, జోగి రమేష్ కుటుంబం మీద, నా మీద దాడి చేయాలని చూస్తే నిన్ను మాత్రం పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా, తరిమి తరిమి కొడతాం.
దా విజయవాడకి రా నువ్వు. నువ్వు తిరుపతిలోనో చిత్తూరులోనో ఉండడం కాదు, విజయవాడకి రా. విజయవాడకు వచ్చి ఇదే డైలాగ్ కొట్టు. నేను పిచ్చి పిచ్చుల కింద చెక్కిపోతా, నన్ను అడుగు.
ప్రజాక్షేత్రంలో ప్రజల సమక్షంలో కొట్టిస్తాం.
సరే సరే.
ఏమనుకుంటున్నారు? ఊరుకుంటాం అనుకుంటున్నారా? బలహీన వర్గాలు బీసీలు అంటే మీకేమైనా అడ్డగోలుగా కనపడతా ఉన్నావా?
చెప్పు తెగిపోద్ది. బీసీలు అన్నామంటే మేము బీసీలమే. ఏ నాయకుడు కూడా నీలాగా అడ్డగోలుగా మాట్లాడ పోరంబోకి ఎతవా. నువ్వు బీసీ అయితే నువ్వు బూతులు మాట్లాడేటప్పుడు మమ్మల్ని అడిగి మాట్లాడేవా? నువ్వు మమ్మల్ని అడిగి మాట్లాడేవా? నువ్వు బీసీలందరికీ నువ్వేనా ప్రతినిధివా? నువ్వు సంపాదించుకున్న దాంట్లో మాకన్నా వాటాలు పంచేవా? లేదంటే ఇంకోటి చేసేవా? ఇంకోటి చేసావా? నువ్వు ఎవరికా ప్రతినిధివి? నాకు అర్థం కావట్లా. ఎవడికి ప్రతినిధి నువ్వు అని అడుగుతున్నా. నీ నోటి దూల కొలుతూ నువ్వు మాట్లాడి నీ ఇష్టానుసారంగా నువ్వు బూతులు తిట్టేసి నీ కొంప దగ్గరకు వచ్చి దోమలు పోగేస్తే మా ఇంటి మీద దాడి చేశారని చెప్పేసి అని మాట్లాడుతూ పైగా ఇక్కడికి వచ్చి ఏమని మాట్లాడుతావు? బలహీన వర్గాలంటే లోకువా, బీసీలు అంటే లోకువా అని మాట్లాడతావా? ఆరంభ సన్నాసి మార్రా అంబట జోగి రమేష్, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు తలకెక్కట్లేదు. అందరూ ఇలాగే తయారయ్యారు. మేము బూతులు మాట్లాడితే పేరు వచ్చుద్దనో ఫేమ్ వచ్చుద్దనో, తర్వాత మనం మాట్లాడేసిన తర్వాత కులం కార్డు వాడేయచ్చు అని చెప్పేసి అని అనుకుంటున్నారా? అలాంటి దిక్కుమాల వ్యవహారాలు చేయమాకండి. ఇక్కడ కార్యకర్తలు ఓపిక పట్టి ఓపిక పట్టి ఓపిక పట్టి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కూడా చెప్పారు, నా కార్యకర్తలు నా మాట వింటారు, మీరు హద్దు మీరు మాట్లాడితే నా మాట కూడా వినని పరిస్థితి వచ్చుద్ది, అలా రాకూడదనే కోరుకుంటున్నాను నేనని చెప్పేసి ఆయన అప్పుడే చెప్పారు. మీరు ఆగారా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పినా సరే కార్యకర్తలు ఆగే పరిస్థితుల్లో లేరు. ఉంటాయి కదా బీపీలు వస్తాయి కదా, అందరికీ మనోభావాలు ఉంటాయి, బీపీలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైం చక్కగా చెప్పాడు, వివరించాడు, బీపీలు రావచ్చు అని చెప్పేసి అని సహజమే అని చెప్పేసి అందరికీ వస్తాయి. వచ్చినప్పుడు ఇలా పొగ ఏం చేసుకోవాలి మన ఇంటి మీద, మనకన్నా సిగ్గుండాలి కదా. ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పద్ధతిగా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. మనం గౌరవం ఇస్తే తిరిగి మనకు గౌరవం ఇస్తారు. లేదు నేను బూతులు మాట్లాడేస్తానండి, నేను బూతులు తిట్టేస్తానండి, మేము అందరిని ఎరగ తీసేస్తామండి, మేము వస్తే రప్ప రప్ప వేసేస్తామండి. ఆడక్కడ ఉన్నాడు మాకు మోడలు ఇన్స్టాగ్రామ్లో నిబ్బాగాడు బోరాన్ బోరాన్ అనుకుంటూ తిరుగుతాడు కదా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, అడు అంతే. అని నేను హాస్పిటల్లోనే నేనే ఉంటాను, మిమ్మల్ని దాడి చేసేది మేమే, మిమ్మల్ని కొట్టింది మేమే, హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో ఉంటాం, పోలీస్ స్టేషన్లో ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్తాం. ఆడు నిబ్బా డైలాగులు, ఈ నిబ్బా డైలాగులన్నీ నువ్వు ఇన్స్టాగ్రామ్లో కొట్టుకో, నీకు ఏదో ఒక మోడల్ అని చెప్పేస్తే ట్యాంక్ తగిలేస్తా, బోరాన్ బోరాన్ అనుకుంటూ తెలియదు. కానీ దిక్మాల సవర్ సన్నాసులారా, మీరు మాట్లాడే అప్ప పోయే కోరిక ఇక్కడ భయపడిపోతారా? సిగ్గనిపించట్లా?
ఎందుకు మాట్లాడాలి? ఎందుకు కొంపదాకా తెచ్చుకోవాలి? కాస్త కూల్గా మాట్లాడితే ఎంతమంది మాట్లాడట్లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాట్లాడితే. ఇందాక నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఇరగబడిపోయి ఓ ఏకంగా దమనకాండ ఇరగదీసేస్తున్నారు, పొడిచేస్తున్నారు, ప్రశ్నించే గొంతుకులు. ఇది అంబటి రాంబాబు, జోగి రమేష్ అనట్ట ప్రశ్నించే గొంతుకులట్ట. వీళ్ళని అణిచేయాలని చూస్తున్నారు, వీళ్ళని చంపేయాలని చూస్తున్నారు, వీళ్ళు ఇంటిపోయిన దాడులు. అరే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంతమంది మాట్లాడట్లేదు? ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఏ రోజైనా సరే, ఏ తెలుగుదేశం కార్యకర్త అయినా సరే బొత్స సత్యనారాయణ ఎప్పుడైనా ఒక మాట అన్నాడా? ఎవరైనా కానీ వస్తాడో చక్కగా మాట్లాడతాడో, ఏదో నాలుగు మాటలు అర్థమైనా అర్థం కాకపోయినా ఏదో మాట్లాడతాడో వెళ్ళిపోతాడు. చాలామంది ఉన్నారు కదా అలాగా పద్ధతి ప్రకారంగా విమర్శించేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేరా? చాలామంది నాయకులు ఉన్నారు. ఈ కొడాలి నాని, ఈ అంబటి రాంబాబు, ఈ జోగి రమేష్, ఇంకొంతమంది పొరంబొగ్గాళ్ళు ఉన్నారు. వీళ్ళ మినహాయించి అక్కడ దాకెందుకు? ఆ గుడివాడ అమర్నాథ్ తింగర తింగరగా ఏదో ట్రోల్ అవుతానికి మాట్లాడతాడు, కానీ ఏ రోజైనా సరే అసభ్యకరంగా నోరు జారి ఒక్క పదమైనా సరే ఎవరినైనా విమర్శించాడా? మేము ఏ రోజైనా విమర్శించామా? బుద్ధులు తిట్టామా ఏ రోజైనా? ఎందుకు? గుడివాడ అమర్నాథ్ ఏది మాట్లాడినా లాజిక్లెస్గా మాట్లాడతాడు, నవ్వుల పాలు అయిపోతానికి మాట్లాడతాడు. మేము కూడా అలాగే మాట్లాడతాం. మేము ఏ రోజు బూతులు తిట్టలేదే గుడివాడ అమర్నాథ్ని. ఎందుకు? గుడివాడ అమర్నాథ్ ఒకరిని అనలేదు, ఒకరి చేత అనిపించుకోలేదు కదా. ఏ కృష్ణా జిల్లాలో ఇంకెవరో నాయకులు లేరా? పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ నాయకులు లేరా? ఉన్నారు కదా. ఇంకా చాలామంది మాట్లాడుతున్నారు కదా. ఏ రోజైనా సరే ఏ నాయకుడైనా సరే హద్దులు దాటేసి మితిమీరిపోయి ఎవడన్నా మాట్లాడా? ఏ నాయకుడైనా సరే? ఎంత హుందాగా ఉండాలండి, ఎంత చక్కగా మాట్లాడవచ్చు మనం. మనకు వచ్చిన అవకాశాన్ని మనం వినియోగపరుచుకొని మనం ఒక మాజీ మంత్రిని ఇంకా ఇంకా రాజకీయాల్లో దశాబ్దాల కాలం పాటు ఇంకా కొనసాగాలి. ఇంకా బోల్డు రాజకీయ జీవితం ఉంది వీళ్ళందరికీ ఒకటి. పోనీ ఇలా వయసు అయిపోయిన వాళ్ళ కాదు కదా. నాకు ఇంకా పేర్లు చెప్పాలన్నది, నాకు ఇద్దరు ముగ్గురు కనబడ్డారు, బొత్స సత్యనారాయణ లేదంటే గుడివాడ అమర్నాథ్. అప్పుడప్పుడు ఏదో ఒకటి రెండు పదాలు వాడినా కానీ పెద్ద పరుష పదజాలాలు వాడ్డా. ఇంకా చూడాలంటే లిమిటెడ్ మాట, చాలా తక్కువ ఉంటారు. ఇప్పుడు తానేటి వనిత గారు ఉన్నారు మాజీ హోంమంత్రి, అలాగే సుచరిత గారు ఉన్నారు, ఇంకొంతమంది మహిళా నాయకురాలు ఉన్నారు రోజాని మినహాయించి. రాజకీయంగా ఇప్పుడు విమర్శించట్లేదా? అంతెందుకు సాక్షిలో చాలామంది బుద్ధులు అయితే మాట్లాడట్లేదు, కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు కదా, ఎంతమంది మాట్లాడట్లేదు? మరి వాళ్ళు ఎవరి పైన ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా దాడులు జరగలేదే. వీళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళు ఎలా మాట్లాడతారు? అక్కడ దాకా ఎందుకు, నిన్న మొన్నటి దాకా అంబటి రాంబాబు ఏ రకంగా మాట్లాడాడు, ఎంత దారుణంగా మాట్లాడాడు? అంత దారుణంగా మాట్లాడినా కానీ ఎవడైనా సరే వెళ్ళి ముట్టుకున్నాడా?
ముట్టుకోవాలా? అలాంటిది డైరెక్ట్గా కారు ఆపి కావాలని చెప్పేసి అని వెళ్తా ఉంటే కారు ఆపి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కేకేసి మరీ తిట్టాడు. ఎవరిని తిట్టాడు అక్కడ? చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు. ఊరుకుంటారా? మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి దానికి ఒక దిక్కుమాలిన వివరణ ఇచ్చాడు. అది ఇంకా దిక్కుమాలతాను, ఎవడన్నా నమ్ముతాడు అది? పైగా ఇవాళ వాళ్ళ ఇంటి దగ్గర, అంబటి రాంబాబు ఇంటి దగ్గర ఒక ప్రెస్ మీట్ కాదు, అంబటి రాంబాబు కుటుంబ సభ్యులు అన్నమాట. వాళ్ళు మాట్లాడుతూ మా నాన్న సొత్తుపోసండి, మా నాన్నకి ఏమీ తెలియదండి, ముందు మా నాన్నే తిట్టారని చెప్పేసి వాళ్ళ అమ్మాయి గారు మాట్లాడుతున్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. మీ నాన్న సొత్తుపోస ఏం కాదమ్మా. ఒకసారి మీ నాన్న కారులోంచే ఒక వ్యక్తి వీడియో రికార్డ్ చేశారు, అంటే మీ నాన్న స్వయంగా రికార్డ్ చేయించుకున్నాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఒకసారి చూడు, ఎవరెవరిని తిట్టారో మీకు ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే అడ్డగోలుగా మాట్లాడడం కాకపోతే కనీసం ఆ మాత్రం ఇంత జ్ఞానం మీకు లేదా అండి? ఇక్కడ మనం ఎంత పద్ధతిగా ఉంటే అంత మర్యాద, అంత గౌరవం. లేదు మేము విడిచిపెట్టేసాం, మాకు నచ్చినట్టుగా మేము మాట్లాడుతున్నామంటే ఎవడో కూడా ఊరుకోడు. ఊరుకునే స్టేజీ అయిపోయింది, ఊరుకునే స్టేజీ దాటేశారు. మీరు ఊరుకుంటా పోతే ఏమనుకుంటున్నారంటే వాళ్ళకి చేత కాదులే అనుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు సైలెంట్గా ఊరుకొని మీరు మాట్లాడిన ప్రతి సందర్భంలోని కూడా మీకు తగిన బుద్ధి చెప్పకుండా వీళ్ళు కూడా వీడియోల రూపంలోనో ప్రెస్ మీట్ల రూపంలోనో ప్రెస్ మీట్ పెట్టి నువ్వు అలా మాట్లాడడం తప్పు, మేము ఖండిస్తున్నాం అని చెప్పేసి అని చెప్తుంటే మీరు రెచ్చిపోతున్నారు. మీకు లోకువైపోయింది. అయ్యా మనల్ని ఏం చేయలే, వెళ్ళి మన ఎన్ని బూతులు తిట్టేసినా కానీ ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తారనో లేదంటే నాలుగు మాటలు తిడతారని చెప్పేసి అని అనుకుంటున్నారు. ఒకటి రెండు సంఘటనలు ఇలాంటివి జరిగితే సెట్ అయిపోతారు అబ్బాయి. నెక్స్ట్ టైం మాట్లాడడానికి కొద్ది భయపడతారు. రా విజయవాడ వస్తావు కదా, విజయవాడ వచ్చేసి నువ్వు ఏదో అన్నావు కదా ఇందాక కొట్టించేస్తానని కొట్టించేసి చూద్దాం. ఎక్కడో ఉండి అబ్బాయి కొలు చెప్పమాక, అది గుర్తుపెట్టుకో బాగా. ఎక్కడైనా సరే పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో. 10 కాలాల పాటు శుభ్రంగా ఉంటావు రా అబ్బాయి. లేదు ఇలాగే ఎరబడిపోతుంటే నీ ఓపిక నీ ఇష్టం, అది గుర్తుపెట్టుకో.